దీన్ని కరెక్ట్ చేయండి దీన్ని కరెక్ట్ దీన్ని కరెక్ట్ అయ్యింది ఎవరైతే ఎవరైతే దర్శనం రాశారో ఎవరైతే తెలుగుదర్ తెలుగుదేశం చేశారో వాళ్ళని కరెక్ట్ చేయండి కరెక్ట్ అయ్యింది తప్పే ఉంది కరెక్ట్ చేస్తామని చెప్పడానికి వచ్చే ఇబ్బంది ఏంటి వచ్చే ఇబ్బంది ఏంటి కరెక్ట్ చేస్తామని చెప్పడానికి ఇబ్బంది కూర్చోండి అవసరం కూర్చోండి తప్పుదే సారీ సారీ సార్ ఫర్ ఇస్ దట్ లోకేష్ గారు ఐ యామ్ ఆబ్జెక్టింగ్ ఐ యామ్ నో నో కరెక్ట్ మా నా మెంబర్ చెప్పింది కరెక్ట్ అది తప్పుదేవిడి నో నేను ఐన్ మై ఇన్ ది నెక్స్ట్ సో మంత్రి గారు లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు ఎందుకంటే అరే దీని కూర్చోండి ఇంకా కూర్చోండి ఎల్ఓపి గారు కూర్చోండి అమ్మా నువ్వు చెప్పమ్మా కంటిన్యూ చే కంటిన్యూ చే గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకమేమో మెగా డిఎస్సీ మీద పెట్టారు అధ్యక్ష ఆరు నెలల్లో డిఎస్సీ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివరి లోకేష్ గారు జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రివారికి చెప్పడం జరిగింది అధ్యక్ష క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే తొమ్మిది నెలల్లో ప్రభుత్వం తాలూకా స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష ఎందుకంటే ఒక్క డిఏ కూడా తొమ్మిది నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష అసలు ఒక్క డిఏ కూడా ఇవ్వని యాడ్ ఏదైనా ఉందంటే అది ఈ కోట ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది తొమ్మిది పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ నేమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష ఇప్పుడు తొమ్మిది నెలలు అయినా కూడా కొత్త చైర్మన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్షుడు అధ్యక్ష అధ్యక్ష చైర్మన్ ని బెదిరిస్తాయంటే అధ్యక్ష ఎక్కడ బెదిరిచే మేడం మీరు వైకాపా ప్రభుత్వం అనుకుంటున్నారు ఇది ఇది ఎండే ప్రభుత్వ అధ్యక్ష ఇక్కడ ఎవ్వరిని బెదిరించట్లేదు చక్కపరంగా ఏందో చేస్తాం చైర్మన్ ని బెదిరిస్తాయంటే ఎట్లా అధ్యక్ష సార్ ఏబిబిఎస్సి రద్దు చేస్తున్నారు చేస్తున్నారు చెప్తునండి సార్ సరెండర్లు ఎన్ని పెండింగ్ పెట్టారు సార్ పోలీస్ సోదరులకు రావాల్సి సరెండర్ చాలా పెండింగ్ పెట్టారు మన ప్రభుత్వ అధికారులకు వచ్చేసి సరెండర్ మనం సరెండర్ క్లియర్ చేస్తాం సార్ కూడా క్లియర్ చేస్తాం సార్ జీతాలు సకాలంగా ఒక్కో తారీఖు నాడు చెల్లిస్తున్నాం చేస్తున్నాం సింపుల్ గా ఇట్లా చైర్మన్లు దగ్గర ఇచ్చారండి మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి అర్థం అధ్యక్ష ఎన్ని రికార్డులు తొలగించాలి అధ్యక్ష చైర్మన్లు దగ్గరించాం ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష దయచేసి తొమ్మిది నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఔట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్ ఎక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష అంటే చాలా మంచి అవకాశం ఎవరు చెప్పారు అధ్యక్ష ఎవరు చెప్పారు ఎవరు చెప్పారమ్మ ఎవరు చెప్పారు తల్లి ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ అని ఇద్దరు నాయకులు కలిసి గట్టిగా సపోర్ట్ చేశారు ఎన్నికలు ముందల ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చుతుంటే కరెక్ట్ గా వన్ అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోం మంత్రి గారికి ప్రధానమంత్రి గారికి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ కలిసి ఈ రోజు ఇండియా ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష మేము పదవులు అడగలేదు అధ్యక్ష రాష్ట్రానికి నిధులు ఇవ్వండి రాష్ట్రాన్ని కాపాడండి దివాలా ఎత్తేసింది చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది గత ప్రభుత్వం చేతికం తనం వల్ల ఇబ్బంది పడుతున్నాం మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష చివరి అమరావతి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష దయచేసి మేడం గారు విడ్రా దట్ పాయింట్ నేను ఒప్పుకోవట్లేదు అధ్యక్ష ఆర్గ్యుమెంట్తో ఏదో మేము సపోర్ట్ చేయకపోతే నేను ఎక్కడో చెప్పినట్లు ఇది సత్య దూరం అధ్యక్ష మేడం గారు వస్తే విడ్రా పాయింట్ అధ్యక్ష ఇది చాలా సీరియస్ గా నేను తీసుకున్నాం అధ్యక్ష అందరూ అంగీకరించాల్సిన నిజం మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్తున్నారు అధ్యక్ష అధ్యక్ష చూడండి అధ్యక్ష మాట మార్చుతారు స్టేట్మెంట్ ఏమే మన రాస్తున్నారు స్టేట్మెంట్ అధ్యక్ష నేనో అది రికార్డ్ నుంచి తొలగించాలి అధ్యక్ష అది సీరియస్ అలిగేషన్ నోనా సీరియస్ అలిగేషన్ చేశారు మేడం గారు మా పైన ఆరోపణలు చేస్తున్నారు నేనెక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడినట్టు ఉంది లేదా తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడేది కరెక్ట్ కాదు అధ్యక్ష నోనో మేడం గారు వస్తే విడరా అవుతాడు అధ్యక్ష చాలా స్పష్టంగా అధ్యక్ష మేడం గారు ఏమన్నారంటే మేమెక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాపైనే కేంద్ర ప్రభుత్వ ఆధారపడి ఉంది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష నేను మళ్ళీ చెప్తున్నా అన్కండిషనల్ సపోర్ట్ చేశాం రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం గత తొమ్మిది నెలలు పూర్తి చేయమడి సార్ మీరేమన్నారు అధ్యక్ష ఒక్క నిమిషం మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష పులివెందల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో మెడలు ఉంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు ఏమైంది ఏమైంది ఉంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా చెప్పారో చెప్పలేదా అన్ని బిల్స్ ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశారు ఏమైంది ప్రత్యేక హోదా తీసుకురాలేదు మేము చెప్తున్నాం మేము మళ్ళీ చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా నేను మేము సపోర్ట్ చేశాం ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి నేను చెప్పాను అధ్యక్ష ఒక్క నిమిషం సార్ మీరు రెండేళ్ళు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది రైల్వేస్ ఎవరు కాపాడారో మేము కాపాడాం విశాఖ మీరు పెద్ద పెద్ద మాటలు మాడుతున్నారు పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పైన నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష పదమూడు వేల కోట్లు తీసుకొచ్చాం మీ ఇప్పుడు ఏమని చెప్తే మాడండి మీరు ఏం చేశారు ఐ కోన్క్రోల్ ఏం చేశారు మీరు అయితే కోన్క్రోల్ అడుగుతున్న అమరావతి నిధులు ఎవరికి తీసుకొచ్చారు మేము తీసుకొచ్చాం పోలవరం గాలి కట్టలేసారు మీరు బుల్ల దిగినా అని మీ మంత్రి గారు అడిగారు అయినా ఒకటి మాట్లాడతారు పేలవారం మిదల్ తీసుకొచ్చి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కి మొన్న వెయ్యి కోట్లు రిలీజ్ చేస్తాం నో తక్ష ఐ అమ్ ప్రొటెస్టింగ్ నారిందర్ రాస్ట్ విడ్రా దట్ స్టేట్మెంట్ అయితే కరెక్ట్ కాదు తక్ష ఐ అమ్ సారీ ఓకే సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు ఐ నో ప్రాబ్లం కానీ ఏదో మేము వాళ్ళని త్రెటన్ చేస్తున్నట్టు ఏదో మా పైన ఆధారపడే పదం వాడతాం కరెక్ట్ కాదు అక్ష మేము ఏనాడో అనలేదు మా సపోర్ట్ అన్కండిషనల్ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం మేము సపోర్ట్ చేస్తున్నాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి